వెలుగైన దేవుడు, ఆయన వెలుగుకరమైన దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు. ఈ లోకములో మనము డెకరేషన్స్ చూస్తున్నాం, చర్చి డెకరేషన్ చూస్తుంటాం, అలాగే క్యాండిల్ సర్వీస్ చేస్తుంటాం, అలాగే కొన్ని కొన్ని ఇల్లు కూడా మంచి లైటింగ్స్ వేసి డెకరేషన్ చేస్తారు. ఇవన్నీకి దేనికి సాదృశ్యం అంటే ఒక సంతోషానికి, ఒక ఆనందానికి, ఆ వెలుగుకి సాదృశ్యంగా చూస్తున్నాం. వెలుగు అనేది అన్నిటి కూడా ముఖ్యమైనది. వెలుగు అనేది ఉన్న కాడ చీకటి ఏమాత్రం కూడా ఉండదు. వెలుగున్న కాడ చీకటికి తావుండదు. ఎందుకంటే ఆ చీకటి సముద్రులు చీకటి పనులు చేస్తుంటారు కనుక ఆ వెలుగున్నప్పుడు ఆ చీకటిలో ఉన్నవారు ఏం చేస్తారంటే పారిపోతారు. అందుకే మనకి ఏదైనా సరే ఇంటి దగ్గర ఎప్పుడు జరుగుతాయి అంటే అర్ధరాత్రి అప్పుడు, అందరు పడుకున్నప్పుడు, చీకట్లో ఉన్నప్పుడు, కరెంటు పోయినప్పుడు అన్నీ కూడా జరుగుతాయి. కానీ ఆ చీకటిని పారదోలాలంటే వెలుగైన వారుగా ఉండాలి. ఆ వెలుగైన వారు ఎవరు అంటే ఈ లోకములో అనేక మంది వారు ఉన్నారు. కానీ వారందరూ కూడా స్టార్స్ని ఏర్పాటు చేస్తారు. మనము చర్చిపై స్టార్స్ చేస్తాం, పెద్ద పెద్ద స్టార్లు కడతారు. దేనికంటే ఆ స్టార్ని వెంబడించేటట్లుగా ఆ స్టారు అనేక మందికి దారి చూపించేదిగా ఉంటుంది స్టార్. ఆ స్టార్ని మనం వెంబడించాలి. ఈ లోకంలో ఉన్న స్టార్ని అనేక మంది వెంబడిస్తారు. ఈ లోకంలో అనేక మంది స్టార్స్ ఉంటారు. మెగాస్టార్ అని, పవన్ స్టార్ అని, rebel star, double star, triple star, అనేక స్టార్లు ఉంటారు. కానీ ఈ స్టార్లన్నీ కూడా ఏం చేస్తాయంటే వారికి ఆ సంతోషాన్ని కొద్ది కాలం వేస్తారు. 3 గంటల సేపే ఆ యొక్క సినిమా చూసినప్పుడు, లేకపోతేనేమో ఏదైనా పార్టీకి వెళ్ళినప్పుడు ఆ స్టార్ని మనము వాళ్ళని వెంబడిస్తే కొంతవరకే సంతోషం ఉంటుంది. కానీ యేసుక్రీస్తు ప్రభు వారు అనే స్టార్ని మనం వెంబడిస్తే ఆ లోకానికే వెలుగుగా ఉంటుంది. అందుకే ఈ డెకరేషన్స్ ఎందుకు చేస్తున్నాము, ఈ యొక్క ఆంతర్యం ఏమిటి అని మనం చూసినట్టయితే ఈ యొక్క లైటింగ్స్ విషయంలో, క్యాండిల్ సర్వీస్ విషయంలో కానీ మనము వెలుతురుని మనము ఇస్తున్నాము, మనం వెలిగిస్తున్నాము. ఆ వెలుతురుని మనము అనేక మందికి వెలుగుకరంగా ఉండాలి. వెలుగుకరంగా ఉండాలనే ఉద్దేశంతోనే ఒక క్యాండిల్స్ వెలిగించినప్పుడు ఆ క్యాండిల్ ద్వారా అనేక మంది క్యాండిల్స్ని అనేక మందిని వెలిగిస్తుంది. మనం వెలగాలి, అనేక మందిని వెలిగించాలి. ఈ లోకంలో స్టార్స్ని కాదు, కానీ నిజమైన స్టార్ ఎవరంటే మనకి యేసుక్రీస్తు ప్రభువారు నిజమైన స్టారు. అందుకే ఆయన నిజమైన వెలుగుగా ఈ లోకానికి వచ్చాడు. బైబిల్ గ్రంథంలోంచి ఒకసారి ఆ వెలుగైన యేసుని జ్ఞాపకం చేసుకుంటూ మనం ముందుకెళ్ళినట్టయితే ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో యోహాను రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయము 5వ వచనం.
యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 5వ వచనం.
మేము ఆయన వలన విని మీకు ప్రకటించు వర్తమానమేమనగా, దేవుడు వెలుగై ఉన్నాడు, ఆయన యందు చీకటి ఎంత మాత్రమును లేదు.
దేవుడు వెలుగై ఉన్నాడు, ఆయన యందు చీకటి ఎంత మాత్రమును కూడా లేదు.
లేదు.
కాబట్టి ఆ వెలుగైన ఎవరు వెలుగు అంటే దేవుడు వెలుగై ఉన్నాడు, ఆయన యందు చీకటి ఎంత మాత్రము కూడా లేదు. చీకటి లేని కాడ మనం ఉండాలి, చీకటి ఉన్న కాడ మనం ఉండకాదు. కానీ దేవుడు వెలుగై ఉన్నాడు కాబట్టి ఆ వెలుగైన దేవుణ్ణి మనము వెంబడించేది. ఎవరు వెలిగిస్తారు మనల్ని? ఎవరు మనల్ని సమృద్ధిలోకి నడిపిస్తారు? ఎవరు సంతోషాన్ని ఇస్తారు? ఎవరు వెలుగు సంబంధులుగా ఉంటారంటే దేవుడు వెలుగై ఉన్నాడు. ఆ వెలుగైన దేవుణ్ణి మనం వెంబడిస్తూ మనం ముందుకు వెళ్ళాలి. అందుకే మత్తయి సువార్తలో ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే, నీవు నేను కూడా లోకానికి ఎలా ఉన్నామంటే మీరు లోకమునకు వెలుగై ఉన్నారు అంటాడు. 5వ అధ్యాయము మత్తయి సువార్త 5వ అధ్యాయము 14, 15 వచనాలు. మీరు లోకమునకు వెలుగై ఉన్నారు.
కొండ మీద నుండి పట్టణము మరుగై ఉండనేరదు. మనుషులు దీపము వెలిగించి కుంచము క్రింద పెట్టరు కానీ
మనుషులు దీపం వెలిగించి కృంచెము కింద పెట్టరు కానీ అది ఇంట నుండి వారందరికీ వెలిగించుటకై దీపస్తంభం మీదే పెట్టుదురు.
అది ఇంట నుండి వారికి అందరికీ వెలిగించుటకై దీపస్తంభం మీదనే పెట్టుదురు.
తర్వాత మనుషులు మీ సత్క్రియలను చూసి పరలోకమందున మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి.
మనుషులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహింపరిచినట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి.
అందుకే ఇక్కడ జ్ఞాపకం చేసుకుంటే మీరు లోకమునకు ఎలా ఉన్నారంట? వెలుగై ఉన్నారు. కొండ మీద ఉన్న పట్టణము వెలుగై ఉన్న నేరదు. ఇక్కడ జ్ఞాపకం చేసుకుంటే కొండ మీద నుండి పట్టణము మరుగై ఉండలేదు కానీ ఆ మనుషులు దీపం వెలిగించి ఎలా పెడతారు? మంచం కింద పెట్టరు కానీ ఎక్కడ పెడతారు? అందరికి కనపడినట్లు దీపస్తంభం మీద పెడతారు. ఆ దీపస్తంభం మీద పెడితే ఆ దీపస్తంభం అంటే అనేక మందికి వెలిగిస్తుంది. మనం ఒక్కోసారి మనం జ్ఞాపకం చేసుకుంటే ఇంతకుముందు లాంతర్లు ఉండేవి, అలాగే ఆ దీపాలు, చిన్న దీపాలు ఉండేవి. ఆ దీపాలు ఎక్కడ పెడతారంటే ఒక స్టూల్ వేసి మధ్యలో ఇంటి గదిలో స్టూల్ వేసి ఆ స్టూల్ మీద పెట్టినప్పుడు, ఆ లాంతర్ పెట్టినప్పుడు, లేకపోతే ఆ యొక్క దీపస్తంభం పెట్టినప్పుడు అందరు కూడా ఆ ఇల్లు గది మొత్తం కూడా వెలుతురు ఉండేది. అందుకే అది తీసుకెళ్ళి మనం మంచం కింద పెడితే వెలుతురు వస్తుందా? వెలుతురు రాదు. అందుకే కొందరు ఏం చేయాలంటే మనము ఆ మీ లోకానికి వెలుగై ఉన్నాం కనుక దీపస్తంభం మీదే మనం ఉండాలి, దీపస్తంభములాగా మనం ఉండాలి. అలా కాకుండా చీకటిలో ఉన్న బ్రతికలాగా మంచం కింద మనము ఆ దీపం పెట్టినట్టే ఏ విధమైన ఉపయోగం అనేది ఉండదు. కాబట్టి మనుషులు మీ సత్క్రియలను చూసి లోకమందున్న మీ తండ్రిని మహిమపరచునట్లు వారు ఎదుట మీ వెలుగుని ప్రకాశింపనీయుడి. కాబట్టి వెలుగు అయిన దేవుడికున్న లక్షణాలను మనం జ్ఞాపకం చేసుకుంటే వెలుగు ఏమి చేస్తుంది? ఇక్కడికి వచ్చి ఈ లోకానికి వచ్చి వెలుగు దగ్గరికి వచ్చిన వారు ఎలా ఉంటారు, ఆ లక్షణాలు ఎలా ఉంటాయి ఒకసారి జ్ఞాపకం చేసుకుంటూ మనం ముందుకెళ్ళినట్టయితే మొట్టమొదటి లక్షణము వెలుగంట చీకటిని పారద్రోలుతుంది. వెలుగు చీకటిని పారద్రోలుతుంది. కాబట్టి మనం నీవు నేను కూడా చీకటిని పారదోలే బిడ్డలుగా ఉండాలి, వెలుగు సంబంధాలుగా నడుచుకోవాలి. కాబట్టి వెలుగు సంబంధాలుగా నడుచుకోవాలంటే ఎలా ఉండాలి? ఎఫెసీయులు రాసిన పత్రిక 5వ అధ్యాయము 8, 9 వచనాలు. ఎఫెసీయులు రాసిన పత్రిక 5వ అధ్యాయము 8, 9 వచనాలు.
మీరు పూర్వమందు చీకటి అయి ఉంటిరి, ఇప్పుడైతే ప్రభునందు వెలుగై ఉన్నారు.
ఇప్పుడైతే ప్రభువునందు వెలుగై ఉన్నారు.
వెలుగు ఫలము సమస్త విధములైన మంచితనము,
వెలుగు ఫలము సమస్త విధములైన మంచితనము, నీతి, సత్యము అను వాటిలో కనబడుచున్నది.
నీతి, సత్యమను వాటిలో కనబడుచున్నది.
కనుక ప్రభువుకేది ప్రీతికరమైనదో దానిని పరీక్షించుచు వెలుగు సంబంధులై నడుచుకోండి.
ప్రభువుకేది ప్రీతికరమైనదో దాన్ని పరీక్షించుచు వెలుగు సంబంధుల వలె నడుచుకొనుడి.
వెలుగు సంబంధులుగా ఉండాలి. వెలుగు సంబంధులుగా ఎలా ఉండాలి మనం అంటే ఎలా ఉంటాం? మంచితనంగా ఉండాలి, నీతిగా నడవాలి, సత్య మార్గములో మనము సత్య మార్గాన్ని అనుసరించి నడవాలి. అందుకే వెలుగు ఫలం అంట సమస్త విధములైన మంచితనము, నీతి, సత్యమను వాటిలో కనబడుతుంది. కనుక మనం ఏం చేయాలి? ప్రభువుకేది ప్రీతికరమైనదో దానిని పరీక్షించు వెలుగు సంబంధాలు అయి నడుచుకోవాలి. చీకటి సంబంధాలుగా నడుచుకోకూడదు. చీకటి సంబంధాలు ఏంటంటే మంచితనంగా ఉండరు, చెడుతనంగా ఉంటారు. మనం నీతిగా ఉండరు కానీ అవినీతి చేసే బిడ్డలుగా ఉంటారు. సత్యమును అనుసరించరు కానీ అసత్యాన్ని అనుసరిస్తారు. ఎవరు? చీకటి సంబంధులు. వెలుగు సంబంధులు ఎలా ఉంటారంటే మంచితనంగా ఉంటారు, నీతిగా ప్రవర్తిస్తారు, సత్యాన్ని ప్రకటిస్తారు, సత్య మార్గంలో నడుస్తారు. కాబట్టి వెలుగు సంబంధంలోగా నీవు నేను ఉండాలి. అందుకే కింద వచనంలో జ్ఞాపకం చేసుకుంటే 11వ వచనంలో చదువుదాం. చదువమ్మా.
నిష్ఫలమైన అంధకార క్రియలలో పాలివారై ఉండక వాటిని ఖండించుడి.
వారిని ఖండించుడి, లేలయనగా
ఏలయనగా అట్టి క్రియలు చేయువారు రహస్యమందు జరిగించు పనులను గూర్చి మాట్లాడుట అయినను అవమానకరమై ఉన్నది.
మాట్లాడుటకైనను అవమానకరంగా ఉంది. ఏది? రహస్యమందు జరిగించు పనులను గూర్చి మాట్లాడుకైనా అంధకార సంబంధమైన కంటే అవమానకరమైనది. తర్వాత
సమస్తమును ఖండింపబడి వెలుగు చేత ప్రత్యక్షపరచబడును.
వెలుగు చేత ప్రత్యక్షపరచబడును.
ప్రత్యక్షపరిచినది ఏదో అది వెలుగుగా
వెలుగే కదా, అందుచేత నిద్రించున్న నీవు మేల్కొని మృతుల్లో నుండి లేచిన క్రీస్తు నీ మీద ప్రకాశించునని ఆయన చెప్పుచున్నాడు.
నిద్రించుచున్న నీవు మేల్కొని మృతులలో నుండి లెమ్ము, నీ మీద ప్రకాశించునని ఆయన చెప్పుచున్నాడు.
కాబట్టి నువ్వు అంధకార సంబంధమైన వాటిలో గుండా ఉండకుండా వెలుగు సంబంధాలుగా నువ్వు ఉండాలి. వెలుగును చీకటిని పారద్రోలుతుంది. ఆ వెలుగు ఎలా జరుగుతుందో మనకు ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే దేవుని వాక్యం ద్వారా వెలుగు కలుగుతుంది. దేవుని వాక్యము ఆ వేకు చుక్కలాగా దేవుని వేగు చుక్కలాగా దేవుని వాక్యం ఉంటుంది. పేతురు రాసిన మొదటి పత్రికలో 2వ పత్రిక మొదటి అధ్యాయము 19వ వచనం. 19వ వచనం. పేతురు రాసిన రెండో పత్రిక మొదటి అధ్యాయం 19వ వచనం. తెల్లవారి వేకువ చుక్క మీ హృదయములో ఉదయించు వరకు ఆ వాక్యము చీకటి గల చోటును వెలుగుంచు దీపమై ఉన్నది. దాని యందు మీరు లక్ష్యముంచిన యెడల మీకు మేలు. దేవుని వాక్యము దీపము లాంటిది. అందుకే నీ వాక్యమే నా పాదములకు దీపము, నా త్రోవలకు వెలుగై ఉన్నది.
నా త్రోవకు వెలుగై ఉన్నది.
ఆ వెలుగై ఉన్న దీపమున్న చోట చీకటి ఏమాత్రం కూడా చోటు ఉండదు. వెలుగున్న చోట చీకటి ఉండదు. కాబట్టి ఆ చీకటిని ఎవరు ఛేదిస్తారంటే దేవుని వాక్యము. ఆ వాక్యమే చీకటి గల చోటును వెలిగించు దీపమై ఉంటుంది. తెల్లవారి వేకువ చుక్క మీ హృదయములో ఉదయించు వరకు ఆ వాక్యము చీకటి గల చోటుని వెలిగించు దీపమై ఉన్నది. దాని యందు మీరు లక్ష్యమించిన యెడల మేలు మేలు. కాబట్టి చీకటిని పారద్రోలేది ఏంటంటే వాక్యము. ఆ వాక్యము ద్వారా మనము వెలిగించబడతాము. అందుకే నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవలకు వెలుగై ఉన్నది. వెలిగించే చీకటిని, వెలుగంట మొట్టమొదటిగా చీకటిని పారద్రోలుతుంది. రెండవదిగా వెలుగు ఆకర్షించేదిగా ఉంటుందంట. దేవుని బిడ్డలుగా వెలుగుగా ఉంటే ఆ వెలుగు దగ్గరికి అనేక మంది వచ్చేవారుగా ఉండాలి. వెలుగు సంబంధాలకు ఎప్పుడైతే మనం ఉంటామో, మంచితనంగా ఉంటామో, నీతిమంతులుగా ఉంటామో, సత్య మార్గంలో నడిపిస్తామో, అనేక మంది మన దగ్గరికి వారిని నడిపించేటట్లుగా ఆకర్షిస్తుందంట వెలుగు. చూద్దాం ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే యెషయా గ్రంథము 60వ అధ్యాయము మొదటి వచనం నుంచి 3 వచనాలు. యెషయా గ్రంథము మొదటి 60వ అధ్యాయము మొదటి నుంచి 3 వచనాలు.
నీకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము, తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ఉదయించును.
నీకు వెలుగు వచ్చినది, లెమ్ము, తేజరిల్లెము,
చూడుము, భూమిని చీకటి కమ్ముచున్నది, కటుక చీకటి జనములను కమ్ముచున్నది. యెహోవా నీ మీద ఉదయించుచున్నాడు,
యెహోవా నీ మీద ఉదయించున్నాడు,
ఆయన మహిమ నీ మీద కనబడుచున్నది.
ఆయన మహిమ నీ మీద కనబడుచున్నది.
జనములు నీ వెలుగునకు వచ్చెదరు,
ఇక్కడ గమనించండి, ఎవరు వస్తారంట? జనములు నీ యొద్దకు వచ్చెదరు,
రాజులు నీ ఉదయకాంతికి వచ్చెదరు.
రాజులు నీ ఉదయకాంతికి వచ్చెదరు. కాబట్టి జనాలు దేవుని వాక్యం ద్వారా ఆకర్షించబడతారు. వెలుగు ఆకర్షించేదిగా ఉంటుంది. అలా వెలుగుగా మనం కూడా ఇతరులని ఆకర్షించేటట్లుగా ఉండాలి. ఎప్పుడు ఆకర్షిస్తాము? మురికి వాసన ఉంటే ఆకర్షిస్తారా? ఉండరు. మురికి వాసన ఉంటే ముక్కు మూసుకొని పారిపోతారు అక్కడి నుంచి. అలాగే మనకి మంచిగా వాసన, మంచి సువాసన వస్తే ఎక్కడ వాసన వస్తుందని ఆ వాసన చూడటానికి కొంతమంది ఆ వాసనని పీల్చుకుంటారు, ఎందుకంటే మంచిగా ఉంటుందని. అలాగే మనం కూడా దేవుని వాక్యం అని వెలుగుతో ఉంటే ఆ వెలుగు దగ్గరికి అనేక మందిని ఆకర్షిస్తాం. మంచితనంగా ఉండాలి, నీతిగా ఉండాలి, సమాధానకరంగా ఉండాలి. అనేక మందిని వెలుగు సంబంధులుగా దేవుని మందిరానికి నడిపించేటట్లుగా ఆకర్షించే బిడ్డలుగా ఉండాలి. రెండవదిగా వెలుగు అనేది ఆకర్షిస్తుంది. మంచి సాక్ష్యం కలిగిన బిడ్డలుగా ఉండాలి. మంచి సాక్ష్యం కలిగి ఉంటే జనాలే దేవుని యొక్క దగ్గరకు వస్తారని దేవుని వాక్యం తెలుస్తుంది. రాజులు కూడా నీ యొక్క ఉదయకాంతి దగ్గరికి వస్తారు. అందుకే యోహాను సువార్తలు ఒకసారి జ్ఞాపకం చేసుకున్నట్టే మొదటి అధ్యాయము 7వ వచనము 8వ వచనాల్లో యోహాను సువార్తలో దేవుని వాక్యం ద్వారా యోహాను సువార్త మొదటి అధ్యాయము 7, 8 వచనాలు.
అతని మూలముగా అందరూ విశ్వసించినట్లు అతడు ఆ వెలుగును గురించి సాక్ష్యమిచ్చుటకు
అతడు ఆ వెలుగును గురించి సాక్ష్యమిచ్చుటకు సాక్షిగా వచ్చెను.
సాక్షిగా వచ్చెను. అతడు ఆ వెలుగై ఉండలేదు కానీ ఆ వెలుగును గురించి సాక్ష్యమిచ్చుటకు వచ్చెను.
అతడు ఆ వెలుగై ఉండలేదు గాని ఆ వెలుగును గురించి సాక్ష్యమిచ్చుటకు అతడు వచ్చెను. చాలు చాలు చాలు.
నిజమైన వెలుగు ఉండెను.
జ్ఞాపకం చేసుకుంటే ఆ వెలుగును గురించి సాక్ష్యం ఇచ్చడానికి యోహాను గారు ముందుగానే వచ్చినట్టుగా జ్ఞాపకం ఆ వెలుగు అంటే యేసుక్రీస్తు ప్రభు వారే ఆ వెలుగు, నిజమైన వెలుగు ఆయనలో ఉండెను. నిజమైన వెలుగు అయిన దేవుడి దగ్గరికి మనము రావాలి. వెలుగు అనేక మందిని ఆకర్షించేటట్లుగా ఉంటుంది. మూడోదిగా జ్ఞాపకం చేసుకుంటే వెలుగు ఏం చేస్తుంటే సంతోషాన్ని ఇస్తుంది. ఇందాక చెప్పినట్లుగా ఆనాడు గొర్రెల కాపరులు అదే మనము ఆ నక్షత్రం దగ్గరికి వెళ్ళి యేసుక్రీస్తు ప్రభు వారు ఎక్కడైతే పరున్నాడో ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు సంతోషంగా ఉన్నారు. అలాగే ఆయన వెలుగుకరమైన దేవుని దగ్గరికి వెళ్ళారు, సంతోషం సమాధానం పొందుకున్నారు. జ్ఞానులు ఆ నక్షత్రం చూసి అంట అత్యానంద భరితులైరి అంటాడు. ఎలా ఉందంట? అత్యానంద భరితులైది. దేన్ని చూసి? ఆ నక్షత్రాన్ని చూసి. చూద్దాం మత్తయి సువార్త 2వ అధ్యాయము 10వ వచనం. మత్తయి సువార్త 2వ అధ్యాయము,
వారు ఆ నక్షత్రమును చూచి
వారు ఆ నక్షత్రమును చూసి అత్యానంద భరితులై ఇంటిలోనికి వచ్చి
అత్యానంద భరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణిని బోళమును కానుకలుగా ఆయనకు సమర్పించిరి.
చూసి సాగిలపడి ఆయన పూజించి బంగారమును సాంబ్రాణిని బోలమును కానుకలుగా ఆయనకు సమర్పించిరి. చూద్దాం ఎందుకు సమర్పించారు? వారు ఆ నక్షత్రం చూసి, అంటే ఆ వెలుగైన నక్షత్రాన్ని చూసి అత్యానంద భరితులుగా మారారు. ఎవరు? జ్ఞానులు. అంటే వెలుగు ఏమి చేస్తుందంటే ఆనందాన్ని కలుగు చేస్తుంది. వెలుగు ఏం చేస్తుంది? సంతోషాన్ని ఇస్తుంది. ఆ వెలుగైన దేవుని దగ్గరికి నీవు నేను కూడా వచ్చేవారుగా ఉండాలి. అందుకే బైబిల్ గ్రంథంలో ఈ లోకంలో ఉన్న స్టార్స్ కాదు కానీ మనము ఆ నక్షత్రాన్ని చూసి జ్ఞానులు ఎలా అత్యానంద భరితులయ్యారో మనం కూడా అత్యానంద భరితులు కావాలంటే నిజమైన వెలుగైన దేవుని దగ్గరికి నీవు నేను ఆ నక్షత్రాన్ని వెంబడించే బిడ్డలుగా ఉండాలి. అందుకే యెషయా గ్రంథం 60వ అధ్యాయంలో మొదటి వచనం జ్ఞాపకం చేసుకుంటే నీకు వెలుగు వచ్చినది. 60వ అధ్యాయం చదువుదాం ఒకసారి. నీకు వెలుగు వచ్చినది,
లెమ్ము, తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ఉదయించెను.
లెమ్ము తేజరిల్లుము, యెహోవా నీ మీద ఉదయించెను. దేవుడు వెలుగైన దేవుడు కాబట్టి ఆ వెలుగుని మన మీద కూడా ప్రకాశింపజేస్తాడు, ఉదయింపజేస్తాడు. కాబట్టి వెలుగు అనేది సంతోషాన్ని ఇస్తుంది. మొట్టమొదటిగా వెలుగు ఏం చేస్తుంది? చీకటిని పారద్రోలుతుంది. వెలుగు రెండవదిగా వెలుగు అనేక మందిని ఆకర్షిస్తుంది. మూడవదిగా వెలుగు సంతోషాన్ని ఇస్తుంది, ఆనందాన్ని ఇస్తుంది. ఆ వెలుగనే దేవుని దగ్గరికి రావాలి. నాలుగోది జ్ఞాపకం చేసుకుంటే ఆ వెలుగు ఏమని చేస్తుందంటే చీకటిలో ఉన్న వారికి మార్గం అని కూడా చూపుతుంది. అంటే సత్య మార్గంలోకి నడిపిస్తుంది. చీకటిలో ఎవరైతే బ్రతుకుతున్నారో వారందరూ కూడా ఇది చీకటి మార్గం అయ్యా, ఈ మార్గం కాదు కానీ ఆ వెలుగైన మార్గం సత్య మార్గంలోకి రండని చీకటి ఉన్న వారికి మార్గాన్ని కూడా చూపుతుంది. యెషయా గ్రంథములో 58వ అధ్యాయము 7వ వచనము, అలాగే 7వ వచనము 10వ వచనాలు.
నీ ఆహారం ఆకలి కొనిన వారికి పెట్టుటయు, నీ రక్త సంబంధికి ముఖము తప్పింపకుండుటయు, దిక్కుమాలిన బీదలను నీ ఇంట చేర్చుకొనుటయు, వస్త్రహీనుడు నీకు కనబడినప్పుడు వానికి వస్త్రములు ఇచ్చుటయు, ఇదే కదా నాకు ఇష్టమైన ఉపవాసము.
మైక్ రా.
అలాగున నీవు చేసిన ఎడల నీ వెలుగు వేకువ చుక్క వలె ఉదయించును,
అలాగు నువ్వు చేసిన ఎడల నీ వెలుగు వేకువ చుక్క వలె ఉదయించును, స్వస్థత నీకు శీఘ్రముగా లభించును, నీ నీతి నీ ముందర నడుచును.
స్వస్థత నీకు శీఘ్రంగా లభించును, నీ నీతి నీ ముందర నడుచును. యెహోవా మహిమ నీ సైన్యపు వెనుపటి భాగము కావలి కాయును. అప్పుడు నీవు పిలువగా యెహోవా ఉత్తరమిచ్చును, నీవు మొరపెట్టగా ఆయన నేనున్నాననును. ఇతరులను బాధించుటయు
10వ వచనం చదువుదాం. ఆశించిన దానిని ఆకలి ఉన్నవానికి ఇచ్చి శ్రమపడిన దానిని తృప్తిపరచిన యెడల చీకటిలో నీకు వెలుగు ప్రకాశించును.
తృప్తిపరిచి నీ వెలుగు ప్రకాశించును, అంధకారము నీ ముక్కు మధ్యాహ్నము వలె ఉండును.
అంధకారము నీకు మధ్యాహ్నం వలె ఉండు, అంధకారం కూడా నీకు మధ్యాహ్నం లాగా ఉంటుంది.
నీకు మధ్యాహ్నం
అందుకే ఆనాడు యెషయా భక్తుడు కూడా జ్ఞాపకం చేసుకుంటే 9వ అధ్యాయం 2వ వచనం జ్ఞాపకం చేసుకుంటే చీకటిలో ఉన్న వారికి వెలుగివ్వటానికి, పాప సంబంధమైన కార్యాల్లో ఉన్న వారికి వెలుగు ఇవ్వటానికి యేసుక్రీస్తు ప్రభు కుమారుడిగా ఈ లోకానికి వస్తాడని ఆ వెలుగైన యేసుక్రీస్తు ప్రభు అని అప్పుడే రాశారు. 9వ అధ్యాయం యెషయా గ్రంథములో 9వ అధ్యాయము 2వ వచనం జ్ఞాపకం చేసుకుంటే చీకటిలో నడుచు జనులు గొప్ప వెలుగు చూచుతున్నారు, మరణఛాయ గల దేశముల మీద వెలుగు ప్రకాశించును. అంటే ఆనాడు చీకటిలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా పాప సంబంధంలో ఉన్నారు, చీకటిలో ఉన్నారు, అంధకారంలో ఉన్నారు. ఆ దేశముల మీదకి వెలుగు ప్రకాశిస్తుంది. చీకటిలో ఉన్న జనుల కంట గొప్ప వెలుగును కూడా చూస్తున్నారు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి చీకటి ఉన్న వారికి ఆ సత్య మార్గంలో నడిపించేది ఈ వెలుగు. అందుకే 43వ అధ్యాయములో కీర్తన గ్రంథము 43వ అధ్యాయము 3వ వచనం జ్ఞాపకం చేసుకుంటే 43వ అధ్యాయము 3వ వచనం, చదవండి అమ్మ.
చేయుము,
నీ వెలుగును నీ సత్యమును బయలుదేరజేయము, అవి నాకు త్రోవ చూపును.
బయలుదేర చేయుము, అవి నాకు త్రోవ చూపును.
అవి నీ పరిశుద్ధ పర్వతమునకు నీ నివాస స్థలమునకు నన్ను తోడుకొని వచ్చును.
నీ పరిశుద్ధ పర్వతమునకు నీ నివాస స్థలమునకు నిన్ను తోడుకొని వచ్చును.
అంటే మార్గాన్ని చూపించేది వెలుగు. ఆనాడు జ్ఞానులకి ఎలా మార్గం చూపించిందో, ఆనాడు గొర్రెల కాపరికి ఎలా మార్గం చూపించిందో, నీ వెలుగు నీ సత్యమును బయలుదేరజేయనుము, అవి నాకు త్రోవ చూపును, అవి నీ పరిశుద్ధ పర్వతమునకు నీ నివాస స్థలమునకు నన్ను తోడుకొని వచ్చును. ఇప్పుడు 4 విషయాలు చెప్పాను. ఏ విషయాలంట? వెలుగు చీకటిని పారదోలుతుంది. మొట్టమొదటిగా ఆ వెలుగు అనేది వాక్యం అనే వెలుగుని మనం కలిగిన బిడ్డగా ఉండాలి. వాక్యమే చీకటిని వెలిగించేటట్లుగా చూస్తుంది. వెలుగు అనేక మందిని ఆకర్షించేటట్లుగా మంచి సాక్ష్యం కలిగిన బిడ్డలుగా ఉండాలి. అనేక మందిని ఆకర్షించేటట్లుగా నీవు నేను ఉండాలి. అలాగే వెలుగు సంతోషాన్ని కలుగు చేస్తుంది. ఆనాడు జ్ఞానులు ఆ నక్షత్రాన్ని చూసి అత్యానంద భరితులుగా సంతోషించినట్లు ఆ వెలుగుగా ఉన్న ఆ మనం కూడా అనేక మందిని ఆ సంతోషింపజేసేటట్లుగా ఉండాలి. కాబట్టి నాలుగోది జ్ఞాపకం చేసుకుంటే చీకటిలో ఉన్న వారికి మార్గాన్ని చూపిస్తుంది. ఆనాడు పాత నిబంధనల కాలంలో ఉన్న బిడ్డలు అనేక మంది ఆ పాప సంబంధమైన చీకటిలో ఉన్న అంధకారంలో ఉన్న వారికి దేవుని యొక్క వెలుగు ప్రకాశిస్తుందని దేవుని వాక్యం ద్వారా చూసాం. 119 దావీదు కీర్తనలో 105వ వచనంలో కూడా నా పాదములకు నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవలకు వెలుగై ఉంటుంది. అలాగే 130వ వచనం కూడా జ్ఞాపకం చేసుకున్నట్టయితే ఆ దీపం గురించి ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. 130వ వచనం, 119, 130. నీ వాక్యములు వెల్లడగుతోడని వెలుగు కలుగును, అవి తెలివి లేని వారికి తెలివి కలిగించును. తెలివి లేని వారికి తెలివి కూడా కలిగిస్తుంది. దేవుని వాక్యం వెల్లడగుతోడనే వెలుగు కలుగును, వెలుగు కలుగును. కాబట్టి ఆ 4 విషయాలు జ్ఞాపకం. ఐదో విషయంలో వెలుగు మనల్ని గమ్యస్థానానికి చేరుస్తుంది. దేవుని యొక్క గమ్యస్థానానికి మనల్ని వెలుగు అనేది మనల్ని గమ్యస్థానానికి మనం చేరవలసిన గమ్యస్థానం ఏదో మనకి స్పష్టంగా తెలియపరుస్తుంది. ఆనాడు పౌలు గారు సౌలుగా ఉన్నప్పుడు అనేక మందిని హింసించాడు. అనేక మంది స్త్రీల్ని పురుషుల్ని తీసుకొని వాళ్ళని చెరసాలలో బంధించి వారిని హతము చేయటానికి, హత్య చేయటానికి కూడా ఏమనకు వెనకడుగేయలేదు. ఎవరు? సౌలుగా ఉన్నవారు. సౌలుగా ఉన్నప్పుడు, ఆ సౌలుగా ఉన్నప్పుడు దమస్కు మార్గంలోకి వెళ్తుంటే ఆ దమస్కు మార్గములో ఆయనకు గొప్ప వెలుగు అక్కడ ప్రకాశించింది. ఆ గొప్ప వెలుగు ద్వారా ఈయన అక్కడే వెంటనే కింద పడిపోయిన తర్వాత అక్కడ ఒక మాట్లాడు, ఆ సౌలా సౌలా నువ్వెవడు నన్ను హింసిస్తున్నావని అక్కడ స్వరం మాట్లాడినప్పుడు, ఎవడు ప్రభువా నువ్వెవడు, దేవుణ్ణి అన్నాడా, నువ్వెవడు అంటున్నాడు. అంటే వెలుగు సంబంధంగా అప్పుడు లేడు, కానీ ఎప్పుడైతే ఆ వెలుగు ప్రకాశించిందో, ఆ వెలుగు మార్గంలోకి ఎప్పుడైతే వెలుగు ఆయన మీద దృష్టి ఆయన మీద పడ్డదో, వెంటనే ఆయన కళ్ళు నుంచి అంట పొరల వంటి రాలిపోయింది. అంటే అప్పుడు దాకా ఏమన్నాడు? అంధకార సంబంధములు, చీకటి మార్గములు, మార్గం అని అంటే చూసినట్టయితే గమ్యస్థానం అనేది, ఆయన గమ్యం అనేది లేదు. ఏ గమ్యం ఉందో ఆయనకంటే అనేక మందిని హింసించి ఆయన మార్గం అని చెబితేనే అనేక మందిని, ఏ మార్గము? సత్య మార్గం గురించి బోధిస్తుంటే యేసుక్రీస్తు ప్రభువు నిజమైన దేవుడని, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము అని చెప్పిన ఆ యేసుక్రీస్తు ప్రభు వారి మాటలనంట, ఆ మాటలు ఎవరైతే నమ్ముతున్నారో తమ మార్గములందు, అక్కడ జ్ఞాపకం చేసుకుంటే 9వ అధ్యాయములో అపోస్తల కార్యగ్రంథములో 9వ అధ్యాయంలో జ్ఞాపకం చేసుకుంటే ఒకసారి మొదటి నుంచి చదువుదాం. 9వ అధ్యాయము అపోస్తల కార్య గ్రంథము.
సౌలు ఇంకను ప్రభు యొక్క శిష్యులను బెదిరించుటయును హత్య చేయుటయును తనకు ప్రాణాధారమైనట్టు ప్రధాన యాజకుని యొద్దకు వెళ్ళి, ఈ మార్గమందున్న పురుషులనైనను
వెళ్ళి ఏం చేయటానికంట? బెదిరించడానికి, హత్య చేయటానికి తన ప్రాణాధారమైన ప్రధాన యాజకుల దగ్గరికి వెళ్ళి పర్మిషన్ తీసుకుంటున్నాడు. ఈ మార్గమున ముందున్న పురుషులనైనను స్త్రీలనైనను కనుగొని ఎడల
స్త్రీలనైనను కనుగొనిన ఎడల వారిని బంధించి యెరూషలేమునకు తీసుకొని వచ్చుటకు దమస్కులోని సమాజంలో వారికి పత్రికలిమ్మని అడిగెను.
అడిగిను.
అతడు ప్రయాణము చేయిచు దమస్కు దగ్గరకు వచ్చినప్పుడు అకస్మాత్తుగా ఆకాశము నుండి ఒక వెలుగు అతని చుట్టూ ప్రకాశించెను.
దమస్కు దగ్గరకు వచ్చినప్పుడు అకస్మాత్తుగా ఆకాశం నుండి ఒక గొప్ప వెలుగు ఆయన తట్టు ప్రకాశించెను.
అతడు నేల మీద పడి, సౌలా సౌలా, నీవేళ నన్ను హింసించుచున్నావని తనతో ఒక స్వరము పలుకుట వినెను.
పడి, సౌలా సౌలా వినెను.
ప్రభువా, నీవెవడవని అతడు అడుగగా,
ప్రభువా, ఏమన్నాడంట? ప్రభువా నువ్వెవడవని అతన్ని అడుగుగా, నేను
ఆయన, నేను నీవు హింసించుచున్న యేసును,
ఆయన నేను నీవు హింసించిన యేసును, లేచి పట్టణంలోకి వెళ్ళము.
లేచి పట్టణంలోనికి వెళ్ళుము, అక్కడ నీవు ఏమి చేయవలనో అది నీకు తెలుపబడునని చెప్పెను. అతనితో ప్రయాణము చేసిన మనుషులు ఆ స్వరము వినిరి గాని ఎవనిని చూడక మౌనులై నిలవబడిరి.
ఎవరు కూడా దాన్ని చూడక మౌనులుగా స్వరం విన్నారు కానీ ఆ వెలుగును చూడలేకపోయారు. ఇంకా జ్ఞాపకం చేసుకుంటే పైన వచ్చిన కింద వచ్చిన వాళ్ళు 17వ వచనం 17వ వచనం చదువుదామండి. 17వ వచనం. అననీయ
అననీయ వెళ్ళి ఆ ఇంట ప్రవేశించి అతని మీద చేతులుంచి, సౌలా సహోదరుడా, నీ వచ్చిన మార్గంలో నీకు కనబడిన ప్రభు అయిన యేసు నీవు దృష్టి పొంది పరిశుద్ధాత్మతో నింపబడినట్లు నన్ను పంపి ఉన్నాడని చెప్పెను.
సౌలా నన్ను పంపి ఉన్నాడని చెప్పాను.
అప్పుడే అతని కన్నుల నుండి పొరల వంటివి రాలగా
ఇక్కడ గమనించండి, అప్పుడే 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 అతని కనుల నుండి పొరల వంటివి రాలగా దృష్టి కలిగి లేచి బాప్తిసం పొంది తర్వాత ఆహారం పుచ్చుకొని బలపడ్డాడు.
దృష్టి కలిగి లేచి బాప్తీసం పొందెను. తర్వాత ఆహారం పుచ్చుకొని బలపడెను.
తర్వాత ఏం చేస్తున్నాడు? పిమ్మట అతడు దమస్కులో ఉన్న శిష్యులతో కూడా కొన్ని దినములుండెను. వెంటనే సమాజ మందిరంలో యేసే దేవుని కుమారుడని ఆయన గురించి ప్రకటించుతూ వచ్చెను.
ప్రకటించుచు వచ్చెను.
వినిన వారందరూ విభ్రాంతి పొంది యెరూషలేములో ఈ నామం బట్టి ప్రార్థన చేయవారిని
నాశనం చేసిన వాడితడే కాదా?
ఇతడే కాదా అని ఆయన గురించి చెబుతున్నారు.
వారిని
అంటే ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే, ఎవరైతే యేసుక్రీస్తు ప్రభు వారి మార్గం లేకుండా అసత్య మార్గంలో ఉన్నారో, అసత్య మార్గంలో ఉన్న వారిని కూడా సత్య మార్గంలో నడిపించడానికి వెలుగు కారణమైంది. అందుకే అకస్మాత్తుగా గొప్ప వెలుగు ఆయన మీద ప్రకాశించెను. ఎప్పుడైతే వెలుగు ప్రకాశించిందో ఆయన కనుల నుండి పొరల వంటి రాలిపోయింది. అంటే అప్పుడు దాకా ఏం కమ్మినాయి? పొరలు కమ్మి ఉన్నాయి. ఏం పొరలు అయ్యి? ఎవరినైనా సరే చంపేస్తా, యేసు ప్రేరు చెబితే చాలు, యేసే మార్గము నేనే సత్యం మార్గం అని చెప్తే చాలు. ఆ యేసు మార్గంలో ఇక్కడ అంటాడు, ఈ మార్గములందున్న పురుషులు, ఏ మార్గం అంటే యేసు మార్గంలో ఉన్న పురుషులు కానీ స్త్రీలు కానీ ఎవరినైనా సరే ఆయన హత్య చేయటానికి, నాశనం చేయటానికి, వారిని ఏదైనా చేయటానికి వెనకడుగేయకుండా ఆ దమస్కు మార్గంలోకి వెళ్ళాడు. దమస్కు మార్గంలోకి ఎప్పుడైతే వెళ్ళాడో అక్కడ ఏం జరిగింది? గొప్ప వెలుగు ప్రకాశింది. ఎప్పుడైతే వెలుగు ప్రకాశించిందో వెంటనే ఆయన బాప్తిసం తీసుకున్న తర్వాత దేవుడు ఈయనే దేవుడి కుమారుడిని ప్రకటించుతూ వచ్చాడు. అక్కడ ఉన్నవారు ఏం చేశారు? ఇదిగో నిన్నగాక మొన్నే కదా ఈయన మనల్ని చంపడానికి వచ్చింది, ఇప్పుడేంది ఈయన దేవుని కుమారుడు, యేసే దేవుని కుమారుడు, యేసుక్రీస్తు ప్రభు నిజమైన దేవుడిని ప్రకటిస్తున్నాడని అందరూ కూడా చూసి ఏం చేశారంట? ఆశ్చర్యపోయారు, విభ్రాంతి పొందారు, ఆశ్చర్యపోయారు. కారణము, గొప్ప వెలుగు ప్రకాశించినప్పుడు ఏం జరుగుతుంది? అసత్యములో ఉన్న వారిని కూడా సత్య మార్గంలోకి నడిపిస్తుంది వెలుగు. ఇంకా జ్ఞాపకం చేసుకుంటే అనేక విషయాలు, వెలుగులో ఉన్న వ్యక్తి అంట తన్ను ఎలాగున్నాడో చూసుకోగలడు కూడా ఉంటాడంట. వెలుగులో ఉన్న వ్యక్తి తన్ను ఎలాగున్నాడో చూసుకోగలరు. మనం ఎలా ఉన్నామో, మనం ఎలా జీవిస్తున్నామో వెలుగులో ఉంటే, ఏ అసత్యం ఉన్నామో, ఏ చీకటి ఉన్నామో, ఏ అంధకారం ఉన్నామో వెలుగులో ఉంటే ఒకసారి మనకు గ్రహింపు అనేది కలుగు చేస్తుంది. బైబిల్ గ్రంథంలో ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే లూకా సువార్త 11వ అధ్యాయము 35వ వచనం నుంచి 36 వచనాలు. లూకా సువార్త 11వ అధ్యాయము చదవండి, 35, 36 వచనాలు. నీ దేహమునకు దీపము కన్నే గనక
కాబట్టి నీలో నుండి వెలుగు చీకటి అయి ఉండకుండా చూచుకొనుము. ఏ భాగమైనను చీకటి కాక నీ దేహమంతయు వెలుగుమయమైతే దీపము తన కాంతి వలన నీకు వెలిగించినప్పుడు ఎలాగుండునో అలాగు దేహమంతయు వెలుగుమయమై ఉండునని చెప్పెను. ఆయన మాట్లాడుచుండగా
దీపం ఒకసారి జ్ఞాపకం మళ్ళీ చదువుతామమ్మా ఒకసారి 35, 36 వచనం.
కాబట్టి నీలో నుండి వెలుగు చీకటి అయి ఉండకుండా చూచుకొనుము.
కాబట్టి నీలో ఉండే వెలుగు చీకటై ఉండకుండా చూచుకొనుము.
ఏ భాగమైనను చీకటి కాక
ఏ భాగమైనను చీకటి కాక నీ దేహమంతయు వెలుగుమలైతే దీపము తన కాంతి వలన నీకు వెలిగించినప్పుడు ఎలాగుండునో అలాగే దేహమంతయు కూడా వెలుగై ఉండును.
నీ దేహమంతయు వెలుగుమయమైతే దీపము తన కాంతి వలన నీకు వెలిగించినప్పుడు ఎలాగుండునో అలాగే దేహమంతయు వెలుగుమయమై ఉండునని చెప్పెను.
అంటే నీ దేహములో ఏదైనా ఒక భాగము చీకటైతే ఆ చీకటిలో కూడా ఉంటాం. అలాగే నీ దేహమంతా వెలుగైతే ఆ దేహమంతా కూడా వెలుగు సంబంధంగా ఉంటుంది. కాబట్టి ఆ వెలుగు సంబంధులుగా నీవు దీపము తన కాంతి వలన నీకు వెలుగిచ్చినప్పుడు ఎలాగుండునో అలాగే దేహమంతయు వెలుగై ఉండాలి. మనం ఎలా నడుస్తున్నామో, ఎలా జీవిస్తున్నామో మనకు మనమే పరిశీలన చేసుకోవాలి, పరీక్షించుకోవాలి. మన చీకటిలో బ్రతుకుతున్నామా, అంధకారం బ్రతుకుతున్నామా, లేకపోతే మనం కన్ను ఎలా చూస్తుంది, మన నోరు ఎలా మాట్లాడుతుంది, మన నడక ఎలా నడుస్తుంది అని ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుంటే మనకు చీకటిలో ఉన్నామా, లేకపోతే అంధకారంలో ఉన్నామా, వెలుగు సంబంధంలో ఉన్నాగా మనకి తెలియజేస్తుంది. ఎవరికి వారికి అది ఆ వెలుగు అనేది ఒక గ్రహింపులోకి తీసుకొస్తుంది. ఏడోదిగా జ్ఞాపకం చేసుకుంటే వెలుగులో ఉన్నవారు ఇతరులు ఎలా ఉన్నారో కూడా తెలియజేస్తుంది. మన వెలుగులో ఉంటే వారు ఎలా ఉన్నారని మనము ఆ వెలుగు సంబంధాలుగా ఉంటే వారు చీకటిలో ఉన్నారా, అసత్య మార్గంలో ఉన్నారా, అంధకారం ఉన్నా మనం కూడా గ్రహించగలుగుతాం. ఎలా గ్రహించగలుగుతాం? ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే బైబిల్ గ్రంథంలో ఆ అపోస్తల కార్య గ్రంథములు 8వ అధ్యాయములో జ్ఞాపకం చేసుకుంటే 23వ వచనం. అపోస్తల కార్య గ్రంథములు 8వ అధ్యాయము 23వ వచనం.
నీవు ఘోర దుష్టత్వంలోను
నీవు ఘోర దుష్టత్వములోను
దుర్నీతి బంధకములోను ఉన్నట్టు
నీవు దుర్నీతి బంధకములోను ఉన్నట్టు నాకు కనబడుతుందని చెప్పెను.
నాకు కనబడుచున్నదని చెప్పెను.
ఎవరి గురించి ఇక్కడ చెప్పాడు ఏంటంటే సీమోను.